రైట్. నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. సోషల్ మీడియాలో 2-3 రోజుల కింద నుంచి ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. అంటే మలక్పేటలో ఏదైతే ఆవుల్ని తీసుకెళ్తున్నారో గోవధ కోసం, దాన్ని అడ్డుకున్న వీర వనితలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి అయితే సోషల్ మీడియాలో చాలామంది మాట్లాడుకుంటున్నారు. అయితే వాళ్ళ వెనకాల ఇంకెవరైనా ఉన్నారా అండ్ వాళ్ళకి ఎవరైనా సపోర్ట్గా నిలబడ్డారా, వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏంది అనేసి చాలామంది ఆలోచిస్తున్నారు. అయితే వాళ్ళకి అండగా నిలబడతాను అనేసి ఎంపీ కంటెస్టెంట్ మన హైదరాబాద్ నుంచి మాధవీలత గారు అయితే ముందుకు వచ్చారు. అండ్ ఆ అక్క చెల్లెలు కూడా మనతో పాటు ఉన్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఆ రోజు ఏం జరిగింది. అంతకన్నా ముందు మ్యామ్ నమస్తే. సో ఇలాంటి హిందూ ధర్మ రక్షకులు, గోరక్షకుల కోసం మీరు నిలబడ్డారు.
నమస్కారం నాయన.
ఏదైతే నాకు ఇంతకుముందు ఇంటర్వ్యూలో మీరు ఒక మాట ఇచ్చారు, అంటే నేను గెలిచినా ఓడినా నేను హిందూ ధర్మ గురించి వర్క్ చేస్తాను అండ్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి రక్షణ గురించి నేను నిలబడతాను అనేసి. సో ఫస్ట్ స్టెప్ అయితే మీరు వేశారు, నిలబడ్డారు. అండ్ ఎలా తెలిసింది వీళ్ళ గురించి మీకు?
నిజంగా చెప్పాలంటే నేను సోషల్ మీడియా ద్వారానే తెలుసుకున్నాను నాయన. దాని తర్వాత వెంటనే మేమేమైనా సహాయం చేయగలమా అనుకునే లోపలే నాకు అమ్మాయి ఫోన్ చేశారు నిన్న. అక్క ఇలా మేము ఎఫ్ఐఆర్ బుక్ చేయాలనుకుంటే వీళ్ళు ఎంతసేపటికి తీసుకోవట్లేదు, మొన్ననంగా ఇచ్చాము మేము 9 o'clock రాత్రి. అప్పటి నుంచి వీళ్ళు ఇదో ఇస్తాము అదో ఇస్తాము అంటున్నారు తప్ప ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు. ఆవులేమో సంరక్షించబడ్డాయి అంటున్నారు, కానీ అది ఎక్కడ ఉన్నాయో కూడా మాకు ఇన్ఫర్మేషన్ తెలియట్లేదు అంటున్నారు. మా లాయరు మా ఆఫీస్ నుంచి ఈ పని మీదే ఉన్నారు. ఎట్టి పరిస్థితిలో ఈరోజు ఈఓడి లోపల మాకు ఎఫ్ఐఆర్ బుక్ అయ్యి నంబర్ వచ్చిందా వచ్చింది, లేకపోతే దీన్ని ఇక్కడితో వదిలిపెట్టేది లేదు. We are going to pursue this, we'll go to the end of it that why FIR will not be done going forward. చేసి ఆ ఎఫ్ఐఆర్ కాపీని మేము మా ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్స్లో రిలీజ్ చేస్తాం. రెండోది, ఆ ఆవులని ఎక్కడ పెట్టారు, వాడు సంరక్షణగా ఉన్నాయని అంటున్నారు. అన్నంత మాత్రాన విని నమ్మే అంత ఇంకా మూర్ఖపు ప్రజలం మేము కాము. మాకు కళ్ళు తెరుచుకున్నాం మేము కూడా. వెళ్ళి మేమందరమే సమిష్టిగా వెళ్ళి ఆ గోవులను ఎక్కడ పెట్టారో, ఎవరి ఆధ్వర్యంలో ఉన్నాయో, ఈ రోజే కాదు గోయింగ్ ఫార్వర్డ్ మేము ప్రతి 15 రోజులకి మా తరపు నుంచి ఒక వాలంటీర్ వెళ్ళి వాటిని చెక్ చేసుకుంటూ ఉంటారు. మాకేమాత్రమైన ఇబ్బంది కలిగినా, అనుమానం కలిగినా వాటిల్ని మేము మాకు నమ్మకమైన స్థలానికి తరలింప చేయడానికి పూర్తి ప్రయత్నం చేసి దాంట్లో మేము విజయాన్ని సాధిస్తాం కూడా. ఇదే కాదు, ఇక్కడ నుంచి ముందు ముందుకు గో సంరక్షణ కోసం ప్రత్యేకించి హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్లో జరిగే హైందవ ధర్మ సంస్థాపనకే కానీ, గో సంరక్షణకే కానీ, అలా భూములను ఆక్రమించుకున్న వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలే కానీ, ఆడపిల్లలకు జరిగే అన్యాయాలే కానీ, ఇటువంటి ప్రతి దానికి నేను నిర్భయంగా నిలబడతాను. ఇది ఈరోజు ప్రజాముఖంగా నేను ఇస్తున్న వాగ్దానం. యువకులను కానీ యువతులను కానీ ఎవ్వరు కూడా దేశ సంరక్షణ కోసం చేసే ఏ పనికైనా కూడా ఏ రకమైన ఇబ్బందులు ఎవరు కలిగించినా కూడా ఊరుకునేది లేదు. నేను వాళ్ళ కోసం ఉన్నాను, దీన్ని వదిలిపెట్టను.
Right ma'am. అయితే ఈద్ bakrid అనేసరికి చాలామంది మేకలను లేకపోతే పొట్టేలను వీటిని బలి ఇవ్వాలి అనేసి, కానీ వీళ్ళని రెచ్చగొట్టడానికి, హిందువుల్ని రెచ్చగొట్టడానికి కేవలం ఆవుల్ని మాత్రం బలి ఇవ్వాలి, లేకపోతే ఎడ్లని అంటే నందులు అనేసి ఏవైతే అంటారో వాళ్ళని బలి ఇవ్వాలి అనేసి అనుకుంటారు. దీని గురించి మీరేమంటారు? నిజంగా ఈ రెచ్చగొట్టే ధోరణి ఎందుకు వస్తుంది అసలు?
ఏమవుతుందంటే నాయన, ఎప్పుడైతే హిందువులు ముస్లింలు శాంతియుతంగా వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉండి జీవించాలని తెలుసుకుంటూ ఉంటారో, అలా తెలుసుకున్నప్పుడు రాజకీయ ప్రయోజనం ఉండదు మీకు. నిజం చెప్పాలంటే ఇప్పుడు ముస్లింలు కూడా ఇది మనకి బక్రీదు, మనం గొర్రెలను మాత్రమే తెచ్చుకోవాలి, పొట్టేళ్లకు జాతికి సంబంధించిన వాటిని తెచ్చుకొని మనం చేసుకోవాలనుకున్నారనుకోండి, ఇంకా మీకు రాజకీయంగా మీకు ద్వేషపూరితమైన మాటలు మాట్లాడి వీళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు సీట్లు సంపాదించుకోవడానికి మీకు అవకాశం పోయినట్టే కదా. ఇలా అవకాశం పోయిన ప్రతిసారి ఏం చేస్తారు, వాళ్ళ తొత్తుగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ డబ్బులు ఇచ్చి పెంచుకునే ఉంటారు కదా, ఒక పనికిరాని ఒక కూటమి ఉంటుంది కదా. ఈ కూటమి ఈ డబ్బులు ఇస్తే ఏ చెత్త పనైనా చేయడానికి రెడీగా ఉంటారు. ఇలా వీళ్ళ ద్వారా మన మనసులో ఉన్న గోమాతవు కానీ గోమాత కానీ నంది స్వరూపంలో ఉన్న మనకు ఏదైతే మనం పూజించి ఆరాధిస్తామో వాటికి ఇబ్బంది కలిగించగానే ఎవరు మీకు ఫస్ట్ కోపం వస్తుంది? యువతులకు, యువకులకు, ఒక సామాన్య జనజీవనంలో ఉన్న వాళ్ళకి కోపం వస్తుంది. ఈ కోపం రాగానే నేను మళ్ళీ వాడుకోవడం, వాడుకున్న వెంటనే ఈ మాటలు ఆ మాటలు ద్వేషపూరితమైన వీళ్ళు మాట్లాడడం వాళ్ళు మాట్లాడడం. ఇంకా మీదట ఇటువంటి రాజకీయ ప్రయోజనాలకు చేసే ప్రతి పనిని ఎదగనివ్వకుండా మొలకలోనే తుంచి నాశనం చేసేస్తాము. ఇటువంటివి ఇంకా రాజకీయ స్వప్రయోజనానికి వాడుకోవడానికి వీలు లేదు. యువకులు కానీ యువతులను కానీ హింస పెట్టడానికి వీలు లేదు. గోమాతని కానీ నంది రూపంలో ఉన్న ఎద్దులను కానీ హింస పెట్టడానికి వీలు లేదు వాళ్ళ స్వప్రయోజనాల కోసం. ఇప్పుడు అదే మీరు చిన్న ఇంటికి వెళ్ళారనుకోండి, ఏదో తెలియని మామూలు bakrid జరుపుకునే ముస్లిం ఇంటికి వెళ్ళారనుకోండి, వాడికి తెలియదు కూడా, అంత ఆలోచన ఉండదు. నిజం చెప్తున్నా నేను, ఎందుకంటే నేను తిరిగాను చాలా చోట్ల. మామూలుగా వాళ్ళు మేకలను తెచ్చుకుంటున్నారు, ఆ గొర్రెలను తెచ్చుకుంటున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళుతున్నారు. కానీ శాంతి నచ్చని వాళ్ళు, శాంతి విద్రోహులు, so called anti social elements ఎవరైతే ఉంటారో రాజకీయ స్వప్రయోజనాని కోసం చేసే ఈ పనులను మేము అర్థం చేసుకున్నాము. దీన్ని ఇక్కడతోనే నరికి అవతల పారేస్తాం.
ఫైనల్ క్వశ్చన్, భారతదేశంలో గోవధ చట్టం అమల్లోకి ఉంది అండ్ తెలంగాణ గవర్నమెంట్ కూడా, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా, అంటే మన ముఖ్యమంత్రి గారే ఒక జీవో కూడా రిలీజ్ చేశారు, అంటే గోవధ చేయకూడదు తెలంగాణలో అనేసి. అయినా కూడా పోలీసులు దీన్ని ఆపగలిగారా లేదా? మీరేమంటారు దీనిపైన? ఎందుకంటే లక్షల గోవుల్ని ఇక్కడ కట్ చేశారు, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళందరి కోసం రక్షించడానికి ఇలాంటి బ్యాచ్ కూడా తయారవుతుంది. సో ఏమంటారు దీనిపైన?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారే గో సంరక్షణ చేయాలని నిర్ణయించుకోవడం ఒక రకంగా మనము ఆనందించవలసిన విషయం.
అంటే పార్టీతో మనకు సంబంధం లేదు, ఆయన మన ముఖ్యమంత్రి. ఆయన అన్నారు ఏమని, మేము గోవులను సంరక్షించదలుచుకున్నామని అన్నారు. దానికి ఒక లా ఏర్పాటు, చట్టం ఏర్పాటు చేశారు. ఆయన ఏర్పాటు చేశాక తర్వాత కూడా ఇలాంటి ఇబ్బందులు కనుక మనకి జరుగుతూ ఉంటే విత్ ప్రూఫ్ వీటిని నేను రికార్డ్ చేసుకొని ఫైల్ చేసి ఆయనకు వెళ్ళి నేనే స్వయంగా ప్రజెంట్ చేసి ఈ విషయంగా మీరు మాకు ఏ రకమైన సహాయపడగలరు, ఎందుకంటే కంచే చేను మేసినట్టు అని మేము వెళ్ళి పోలీసుల చుట్టూ పరిగెత్తి వాళ్ళ చుట్టూ ప్రదక్షిణాలు కూడా, దేవుడి చుట్టూ కొట్టాల్సిన ప్రదక్షిణాలు మేము జీవితంలో దుర్భర స్థితిలో పోలీస్ స్టేషన్ చుట్టూ కనుక ప్రదక్షిణాలు కొట్టవలసి వస్తుంటే నేను కానీ యువకులు కానీ ఇందుకు కాదు మా టైం ఉన్నది, మంచి పనులు చేయడానికి ఉంది మా టైం. పోలీసు మేము అడిగిన దానికి న్యాయబద్ధంగా సహకరించడానికి ఉన్నారు వాళ్ళు. ఇక్కడ నుంచి కనుక వాళ్ళు అలా సహకరించకపోతే గో సంరక్షణలో డైరెక్ట్గా విత్ ప్రూఫ్ ఫైల్స్ తయారు చేసుకొని మేము వెళ్ళి ముఖ్యమంత్రి గారి ఆఫీస్ ముందే కూర్చొని అక్కడే న్యాయం చేయాలని కోరుకుంటాం. ఇది జరగకపోతే నేను నెక్స్ట్ చేసే పని అదే, వారినే వెళ్ళి అయ్యా దయచేసి మాకు మీరు ఏ రకమైన న్యాయాన్ని ఇవ్వగలుగుతారని ముఖ్యమంత్రినే పోయి అడుక్కుంటాం, అంతే, that's it.
Right. ఇప్పుడు వీరవనితలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అసలు మీకు ఈ మ్యాటర్ గురించి ఎలా తెలిసింది, అంటే ఆవుల్ని ఎలా తరలిస్తున్నారని ఎలా తెలిసింది? అండ్ మీరు ఒక వీడియో కూడా రిలీజ్ చేసిండ్రు, మేము రైతులము అండ్ ఇలాంటివన్నీ కాపాడుకోవాలి మనం అనేసి.
అవును. అవును. అవును.
అసలు ఆ రోజు ఏం జరిగింది ఒకసారి చెప్పండి.
ఇది ఎప్పుడైతే జరిగిందంటే మన bakrid ఎల్లుండి అన్నప్పుడు సాయంత్రం 6:30కు జరిగిందండి. మలక్పేటలో ఇప్పుడు ఏదైతే వీడియోలో వైరల్ అయిందో వెహికల్ 2 ట్రక్కుల్లో, పెద్ద పెద్ద ట్రక్కుల్లో ఒంగోలు మంచి గిత్తలు, ఆవులు మొత్తం 6 ఉన్నాయి. సో అవి మా ఇంటి ఎదురుగానే, నేను నా వెహికల్లో నుండి సామాన్ తీసుకోవడానికి వస్తున్నప్పుడు వెళ్తుంది ట్రక్.
అంటే మీరు కావాలని ఏదో కుట్రపూరితంగా చేసింది అయితే కాదు ఇది.
ఏదీ లేదు. ఎక్కడైతే ఓల్డ్ మలక్పేటలో అగ్రికల్చర్ ఆఫీస్ ఆపోజిటే మా ఇల్లు. ఎక్కడైతే కారులో నుండి నేను సామాన్ తీసుకోవడానికి వెళ్ళాను, ఈ 2 ట్రక్కులు వెళ్తుంటే నేను ఆల్రెడీ చిన్నప్పటి నుండి వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరిగాను. 2012 నుండి ముఖ్యంగా గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాను. అంటే గోవులు, ఎద్దుల పేడ, మూత్రము, పంచగవ్యాలతో వ్యవసాయం చేస్తూ అమృత సమానమైన పంటల రిజల్ట్లు చూస్తున్నాం మేము. ఏవైతే కెమికల్స్ వ్యవసాయంలో కంటే కూడా ఎక్కువ దిగుబడి, ఆరోగ్యానికి మంచి ఔషధంగా పనిచేసే ఒక అమృత సమానమైన పంటలు వస్తున్నాయి. ఆరోగ్యానికి సంబంధించినవి కూడా పంచగవ్యాలు ఆయుర్వేదంలో యూజ్ అయ్యేవి గోశాలల రిలేటెడ్గా వర్క్ చేస్తున్నాం మేము. రైతుగా నాకు తెలుసు, ఆ ఎద్దులు 3-4 ఏళ్ల వయసు ఉన్నవే. ఒంగోలు బ్రీడ్ అవ్వడం వల్ల చాలా ఎత్తుగా వాటి మూపురాలు, వాటి ఆకారం అసలు నందీశ్వరులలాగా ఉన్నాయి వాటి రూపము. దీన్ని చూడగానే గుర్తుపట్టాను. 2 ట్రక్కులు ఉన్నాయి. వెంటనే వెళ్ళి ఆపి డ్రైవర్తో మాట్లాడుతున్నాను. ఇవి ఎక్కడికి వెళ్తున్నాయి, ఏంటి, ఆరోగ్యంగా ఉన్నాయి అంటే ఎల్లుండి bakrid ఉంది కదమ్మా అని అన్నాడు డ్రైవరే అన్నాడు స్వయంగా. సో అంతలో నేను చెల్లి ఉంది నా వెంబడి, ఇంకొక తమ్ముడు ఉన్నాడు. సో మేము మాట్లాడుతున్నాము. అంతలోనే వీళ్ళందరూ రోడ్డు మీద వెళ్తున్నారు కదా, వాళ్ళ పనుల మీద వెళ్ళాలి, వాళ్ళకి అవసరం లేదు కదా. ఎక్కడి నుండి ఎక్కడి నుండి వచ్చారో తెలీదు, 100 మంది వచ్చేసిర్రు అక్కడిదక్కడే. మేము డ్రైవర్తో మాట్లాడితే మాట్లాడనివ్వట్లేదు.
మేము ఇంకా అక్కడే ఉన్నాం.
ఈ విషయంగా నేను కొంచెం ఆపుతున్నాను అమ్మాయిని. ఇదే విధంగా వాళ్ళు ఏదైనా తప్పు చేసేటప్పుడు వాళ్ళ వాళ్ళ మనుషులే ఒక దరిదాపులు మీకు ఒక 200 మీటర్ల లోపల ఒక 100 మంది ఉంటారు వాళ్ళు.
అవును.
ఇదే ఇంకొక చోట కూడా ఇది వరకు ఒక నెలన్నర క్రితం నా ఎలక్షన్స్ టైంలో కూడా ఒక చోట జరిగింది. మీరు విన్నారో లేదో, ఒక మార్వాడి పాపం ఫ్యామిలీని రాయేసి కొట్టారు, తల పగల కొట్టారని. అక్కడ కూడా అలా జరిగింది. రోడ్డు మీద పళ్ళ దుకాణం, ఆ పళ్ళు పిల్లలు ఇంటికి వెళ్ళిపోతుంటే ఊరికి చెయ్యి తగిలి 4 ద్రాక్ష పండ్లు కింద పడితే వెంటనే ఒక 200 మంది ఆ పండ్ల దగ్గర ఉన్న వాళ్ళందరూ వచ్చారంటే, వీళ్ళు ఇలాంటి ఒక కార్యక్రమం చెయ్యాలని ముందు నిర్ణయించుకున్నప్పుడు వీళ్ళకి తాలూకా సంబంధించి తప్పు పనులు చేసేవాళ్ళు ఆ చుట్టుపక్కల వీళ్ళని సంరక్షించడానికి ఉంటున్నారు.
ప్లాన్.
ఇది మనం చాలా ముఖ్యంగా గమనించాల్సిన విషయం మనం ఇది చెప్తాం.
అయితే అక్కడున్న ఎవరైతే గుమిగూడారో వాళ్ళందరూ కూడాను వీళ్ళు మీరు వీడియోలో వినొచ్చు, ప్రూఫ్ వినబడుతుంది. మమ్మల్ని అసభ్యకరమైన మాటలు అంటున్నారు. వీళ్ళు హైదరాబాద్ వాళ్ళు కాదు, ఎక్కడి నుండి వచ్చారు అంటున్నారు. ఆ ఎక్కడైతే ట్రక్కులు ఉన్నాయో ఆ దానికి
అంటే హైదరాబాద్ వాళ్ళు అంటే భయపడతారు, ఇక్కడ అమ్మాయిలు ఇక్కడ లేడీస్ భయపడతారు అనేసి వాళ్ళ ఉద్దేశమా?
మేము హైదరాబాద్ వాళ్ళం కాదు, ఎవరో మాతో చేపిస్తున్నారు అని వాళ్ళ డౌట్ ఉంది. అయితే అక్కడ ఏదైతే అపార్ట్మెంట్ కనబడుతుందో వీడియోలో అందులోనే మేము ఉండేది. సో నా ఎదురుగా కనబడితే నేను వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఆవులను ఎద్దులను మా కుటుంబంలో భాగస్వాములుగా చూస్తాము. నేను వెంటనే రియాక్ట్ అయ్యాము చెల్లె నేను. సో మాట్లాడనివ్వట్లేదు. దానికి నేను చెప్తున్నాను, ఇది తీసుకెళ్ళడానికి లేదు, ఇది మా వ్యవసాయంలో వాడుకునేవి. రైతులు మీ వల్లే అమ్మిర్రు, మీ వల్లే అమ్మిర్రు అంటే మా వాళ్ళు మీకు డైరెక్ట్ అమ్మరు, వీళ్ళు ఎవరో ఒకరి ద్వారా మేము వ్యవసాయంకే కొనుక్కెళ్తున్నాము అని డ్రామాలు వేపించి కొనుక్కుంటారు.
Perfect perfect,
మేము రైతులు ఎప్పుడు కూడా గోవుల్ని కానీ ఎద్దుల్ని చంపడానికి అమ్మము, అది మాకు సెంటిమెంట్. అయితే ఆ రకంగా కొనుక్కొని ఇట్లా తీసుకొచ్చుకొని వీళ్ళు చంపుకొని తింటున్నారు. సరే, ఇది హిందూ ధర్మమా, మేము గో సంరక్షకులమా కాసేపు పక్కన పెడదాము. ఒక చిలకని పంజరంలో పెడితే కూడా చాలా కేసులు అవుతాయి. ఎందుకంటే యానిమల్ రైట్స్ ఉన్నాయి, వాటికి బ్రతికే హక్కు ఉంది. మనం మనుషులమా రాక్షసులమా?
very good.
ఇప్పుడు ఎన్నో కూరగాయలు ఆకుకూరలు ఎన్నో ఉన్నాయి, ఇప్పుడు వీటిని చంపుకొనే తినాలని ఏముంది కదా? అవన్నీ కూడా మళ్ళీ అవే ఆకులు కూరలు అవే గడ్డి తింటున్నాయి కదా. మనం కూడా ధాన్యం తిని శాకాహారం తిని బ్రహ్మాండంగా ఆరోగ్యంగా బ్రతకొచ్చు. ఎంతో మంది ముస్లిం క్రిస్టియన్ వాళ్ళు శాకాహారులు ఉన్నారు. అన్ని అతి ఇక్కడ ఇదే చెప్పదలుచుకున్నా, అక్కడ మేము ధర్మం పేరు తీసుకురాలేదు, ఏ పార్టీ పేరు తీసుకురాలేదు, వాళ్ళు పరేషాన్ అయిపోయారు. ఇంకొకటి మేము అమ్మాయిలు అవ్వడం వల్ల వాళ్ళు మా మీద చేయడానికి కొంచెం ఆలోచించి భయపడ్డారు. ఒకడు అంటున్నాడు ఏంటి, అక్కడ ఉన్న వాళ్ళలో ఒక ఇద్దరు అటువైపు నుండి ఇటువైపు నుండి మీరు వీడియోలో చూడొచ్చు, ఎక్కిర్రా ట్రక్ ఎక్కిర్రి అని అంటే మేము ఎక్కియండి ట్రక్, మా మించెల్లి పోనీయండి అని మేము.
వీళ్ళకి బాగా అలవాటైపోయింది ఆయన. ఆ స్త్రీ కనిపిస్తే అమ్మనా బూతులు తిట్టడం, వాళ్ళ మీద చంపడానికి రావడం, అది అరఫత్ గాడు ఆడు వచ్చాడు. ఈ వీళ్ళకు కొంచెం కూడా స్త్రీ గౌరవం ఏమీ ఉండదు వీళ్ళకి అసలు.
ఇంతకుముందు కూడా హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక గోరక్షక్ ఫ్యామిలీని, అంటే శివ అనేసి I think అతను సికింద్రాబాద్ నుంచి, ఆయన పైన కూడా ఇలా వెహికల్ ఎక్కిచ్చేసి చంపేసిండ్రు అన్నమాట గోరక్ష చేయడానికి వెళ్తున్నప్పుడు.
అంటే వీళ్ళకు ఎంత దూరమైన మానవ హింస చేయడానికి, మనుషులను చంపేయడానికి ఈ కూటమి ఏదైతే ఉందో ఈ కుట్రబూని ఉన్నారు వీళ్ళు.
ఒక అబ్బాయిని.
ఏ రకంగానైనా శాంతి ఇక్కడ ఉండకూడదు, అందరూ కలిసిమెలిసి శాంతంగా ఉండకూడదు, ఒకరి మతాన్ని ఇంకొకళ్ళు మర్యాదపూర్వకంగా గౌరవిస్తూ ఉండకూడదు. ఉన్నామంటే మళ్ళీ గొడవలు కావాలి వాళ్ళకి, ఉన్నామంటే గొడవలు కావాలి వాళ్ళకి.
గొడవలు సృష్టించాలి.
ఈ గొడవలు సృష్టించే వీళ్లను ఎట్టి పరిస్థితులైనా గవర్నమెంట్ వీళ్ళని ఎప్పుడెప్పుడైతే ఇలాంటి అమ్మాయిలు ధైర్యం చేసి ఇలాంటి యువకులు పట్టిస్తారో వీళ్ళని వదిలిపెట్టకూడదు. వీళ్ళెవరో వీళ్ళ ఫోటోలు వీళ్ళ ఉనికి తెలుసుకొని మొత్తం
ఫోటోలు, వీడియోలు మాతోనున్న మా అన్న తీస్తే ఆ ఫోన్ లాగేసుకున్నారు. మేమేమో ఇద్దరము, వాళ్ళు 200 మంది. ఆ వెహికల్స్‌లో మీరు వీడియోలో చూడొచ్చు, చుట్టూతా వాళ్ళే. 15 నిమిషాలు ట్రాఫిక్ జామ్ అయింది. ఆ టూ వీలర్ తీసుకొచ్చి ఒక అతను మా మీదకి తీసుకొస్తున్నాడు, ట్రక్కును జరపండని నాలుగు వైపులా ఆ డ్రైవర్‌ని ఇది చేస్తున్నారు. చెల్లె నేను ఇద్దరమే కొట్లాడినాము. మా చేతిలో ఫోన్ కూడా గుంజుకోవడానికి ఇది చేసిర్రు. తన చేతిలో గుంజుకున్నారు ఫోను. వీడియోలు అన్నీ డిలీట్ చేసి ఫోన్ పగలగొట్టిర్రు. అయితే ఏం జరిగిందంటే ఎవరు వీడియోలు తీసిర్రో మాకు తెలీదు. ఆ వీడియోలు వైరల్ అయినాయి. అది నాకు తర్వాత తెలిసింది. మా చేతిలో ఉన్న ఫోన్‌లోవి డిలీట్ అయిపోయినాయి కదా! సో, ఇది విషయం జరిగింది. అయితే వాళ్ళని మేము ఒకటే అడిగామండి. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ధర్మం గురించి కాదు. మనకు చిన్న ముల్లు గుచ్చుకుంటేనే నొప్పవుతది. మీది ప్రాణం, మనది ప్రాణం, వాటిది ప్రాణం కాదా? పండగ పేట గాని, దేని పేట గాని వీటిని చంపుకొని తినేంత అవసరం ఏముంది? ఇది మానవత్వం ఉందా లేదా అని వీటి టాపిక్ మీద మాట్లాడినాం. ఇదే అడిగినాం. ఒక దుర్భాష మేము ఆడలేదు. అండ్ కదలలేదు.
అన్నిటికన్నా అన్యాయం ఏంటంటే అమ్మాయిలు ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళితే వీళ్ళ ఫోన్లు తీసుకొని డిలీట్ చేయడం ఏంటి అసలు డేటా? ఇది కొత్త తమాషా అయిపోయింది హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్
అవును. అవును.
డిలీట్ చేశారా?
పోలీస్ స్టేషన్లో.
అవునండి. ఏసీపీ సార్‌తో మాట్లాడడానికి
మీకు చెంగిచెర్లలో కూడా ఇదే జరిగింది. మొబైల్ తీసుకొని అక్కడ పార్దివాడ ఆడపిల్లలది మొత్తం అంతా డిలీట్ చేసి పారేసేవారు. ఇప్పుడు ఈ అమ్మాయిలది డిలీట్ చేశారు. అసలు పోలీస్ స్టేషన్లో ఫోన్లు తీసుకొని డిలీట్ చేయడం అంటే ఎవరికి ఇచ్చారా హక్కు అసలు?
ఇంకొక ఫోన్‌లో ఏదైతే రికవర్ ఇంకొక ఫోన్‌లో ఉన్నాయి వీడియోస్, అవి రికవర్ అవ్వకుండా మేమేమో ఏసీపీ సార్‌తో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఫోన్‌లో అలో లేదమ్మా అని తీసుకున్నారు. నాకు తెలీదు ఇవన్నీ. నేను మొదటిసారి కాబట్టి పోలీస్ వాళ్ళే కదా అని నేను ఇచ్చాను ఫోన్‌లు. వెళ్ళొచ్చేసరికి అందులో రికవర్ కూడా కాకుండా డిలీట్ అయ్యి ఉన్నాయి ఇంకో ఫోన్‌లో. సో, ఇదేంటంటే అండ్ మేము ఆ తర్వాత ఎప్పుడైతే కంప్లెయింట్ ఇచ్చామో ఎస్ఐ భరత్ సార్ ఉన్నారు అప్పుడు. రేపు నైట్ 9, 10 గంటల ప్రాంతంలో మేము కంప్లెయింట్ ఇచ్చాము. ఇదంతా అయింది. ఎప్పుడు తీసుకోవాలి సార్ అంటే ఇప్పుడు ఎఫ్ఐఆర్‌ది మాకు కాపీ ఇవ్వండి అంటే వర్క్ అది టైప్‌ది పని చేయట్లేదు. ఇంకేదో పని చేయట్లేదు. టైప్ చేసే వాళ్ళు రాలేదు. ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్తున్నారు.
అంటే అసలు ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ కూడా నమోదు అవ్వలేదు.
ఎఫ్ఐఆర్ గురించి మళ్ళా ఉదయం మేము వెళ్ళాము, మధ్యాహ్నం వెళ్ళాము. మళ్ళీ సాయంత్రం 9కి మేమందరం ఈ గోరక్ష టీం అందరం వెళ్ళి కూర్చుంటే అరగంట తర్వాత అప్పుడు సైదులు సార్ మీరు ఇల్లండమ్మా మీకు వాట్సాప్‌లో పంపిస్తాము.
అని చెప్పారు. నెంబర్ చెప్పారు అప్పుడు మాకు.
కంప్లైంట్ రిజిస్టర్డ్ నంబర్ చెప్పుంటారు, ఎఫ్ఐఆర్ నంబర్ అయిండదు.
ఆ!
108/2024 Chaderghat PS. ఇది డీటెయిల్స్ ఇచ్చినారు మనకు.
అదేంటి కంప్లైంట్ నంబర్ అయి ఉంటుంది అది.
ఇప్పటి వరకు ఆ ఎద్దులు, ఆవులు ఎక్కడున్నాయో తెలీదు.
ఎఫ్ఐఆర్ నంబర్ కాదు, ఎఫ్ఐఆర్ ఇంకా బుక్ అవ్వలేదు ఇప్పటిదాకా, మూడో రోజు ఈ రోజుకి.
అమ్మ, ఇప్పటి వరకు ఎద్దులు, ఆవులు ఎక్కడున్నాయో తెలీదు. అడిగితే చెప్తున్నారు, అవి సేఫ్టీగా ఉన్నాయమ్మా, ప్రతి గంట గంటకు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము అంటున్నారు.
నేను అవి వీళ్ళతో మాట్లాడితే వీళ్ళు వాటితో మాట్లాడతారా?
ఆ! సో, ఇంకొకటేంటి, మాతో అసభ్యకరంగా ప్రవర్తించింది క్లియర్‌గా వాళ్ళు డిలీట్ చేశాక కూడా ఎవరో తీశారు. అది వైరల్ అయినా ఉన్నాయి ప్రూఫ్స్. వాటికైనా కూడా ఒక కేస్ అనేది ఉండాలి గదా! అది లేదు.
రియాక్ట్ అవ్వరు, రియాక్ట్ అవ్వరు వీళ్ళు, వీళ్ళు రియాక్ట్ అవ్వరు.
వాళ్ళు రియాక్ట్ అవ్వట్లేదు అన్నట్టు కూడా చూపించట్లేదు. సిస్టమ్ ప్రాబ్లమ్ ఉంది. ఆయన లీవ్‌లో ఉన్నారు. ఆ సార్ ఈరోజు డ్యూటీలో లేరు. ఇలాంటి సిల్లీ రీజన్స్. సో, ఇది జరిగింది. నేనేమో ఇన్ని రోజులైతే నేను గోశాలలు, వ్యవసాయ రంగంలో వర్క్ చేశాను. ఇప్పుడు మా అత్తగారిల్లు ఓల్డ్ మలక్పేటలో ఎక్కడైతే సంఘటన జరిగిందో అక్కడే కాబట్టి నా కళ్ళ ముందు జరిగిన దానికి మేము రెస్పాండ్ అయ్యాము. ఈ సంఘటన బట్టి చూస్తే పోలీసుల వ్యవహారాలు ఇలా ఉన్నాయి. వాళ్ళది ఇలా ఉంది.
ఓ పని చేద్దామమ్మా, ఈ రోజు ఈఓడికి అంతా కనుక వీళ్ళు ఎఫ్ఐఆర్ బుక్ చేయకపోతే మేము ఎంత రిక్వెస్ట్ చేసినా రేపు అరౌండ్ 1 గంటకు నేను ఆ పోలీస్ స్టేషన్కి వెళుతున్నాను. అదే పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్, చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్కి నేను వెళుతున్నాను.
చాదర్ఘాట్.
గో సంరక్షణ, హిందూ ధర్మ సంస్థాపనకు ఎవరెవరు వాలంటీర్స్ వస్తారో వాళ్ళ పోలీస్ స్టేషన్కి రండి. టుమారో ఈ రోజు కనుక రాత్రి మాకు ఎఫ్ఐఆర్ బుక్ అవ్వకపోతే, ఆ ఎఫ్ఐఆర్ కాపీని కనుక మేము మా ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కనుక పోస్ట్ చేయకపోతే రేపు 1 o'clockకి మనం అందరము చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్కి వెళుతున్నాము, డిమాండింగ్ ఎఫ్ఐఆర్ ఆన్ this. ఎవరెవరైతే గో సంరక్షకులు ఉన్నారో, అది కేవలం హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ నుంచే ఉండక్కర్లేదు, సికింద్రాబాద్ కానీ లేదా మల్కాజిగిరి కానీ మొత్తం ఇక్కడ సిటీలో ఎంతమంది ఉన్నారో మాకు మద్దతు తెలుపుతూ ఇప్పటికైనా ఈ పోలీస్ జులుం నశించాలి కాబట్టి మీరు మాకు మద్దతు తెలుపుతూ మాతో రాగలిగిన వాళ్ళు దయచేసి రండి. రేపు 1 గంటకి చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ దగ్గర మేము ఎఫ్ఐఆర్ డిమాండ్ చేయడానికి వెళ్తున్నాం.
ఆ ఎద్దులు, ఆవులు ఎక్కడున్నాయనేది కూడా వాళ్ళు చెప్పాలి మనకి.
అది కూడా రేపు తెలుసుకుందాం తల్లి. వెళ్ళి అక్కడి నుంచే వెళ్ళి చూసొద్దాం వాటిని.
అది.
అక్కడి నుంచే వెళ్ళి ఆ ఎద్దులను ఆవులను ఎక్కడ పెట్టారో వాళ్ళ అడ్రస్ మాకు ఇవ్వాల్సిందే, మేము వెళ్ళి చూడవలసిందే.
రైట్, మీరు చెప్పండి, అంటే అక్కతో పాటు చెల్లిగా మీరు కూడా అక్కడ నిలబడ్డారు. నిజంగా ఆ రోజు వీడియో చూసిన మాకే వీళ్ళు అసలు బతుకున్నారా, వీళ్ళకి అసలు దెబ్బలు తగిలినారా, ఎలా ఉన్నారు అనేసి అనిపించింది. చాలామంది సోషల్ మీడియాలో మీ గురించి మాట్లాడుకుంటున్నారు, అంటే ఈ అక్క చెల్లెలు వీరవంతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు అనేసి వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అండ్ ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే సోషల్ మీడియాలో వీడియోస్ చేసుకున్నామా, వైరల్ చేసుకున్నామా, లేకపోతే లైక్స్ వచ్చినాయా అన్నది చాలామంది చూస్తారు. బట్ అలాంటిది చేసుకోకుండా మీరు ఇటు ధర్మరక్షణ కోసం నిలబడ్డారు. సో అంతమందిని ఒకేసారి 200 మందిని చూస్తే మీకేమనిపించింది? అక్కతో పాటు నిలబడాలనేసి ఎందుకు అనిపించింది?
అసలు ఆ 200 మంది మాకు కనిపించలేదు. మాకు అక్కడున్న నందులే కనిపించాయి. వాటిని రక్షించాలి. అందుకోసం స్ట్రిక్ట్లీ అక్కడ నేను వెహికల్ ఆపాలి. అదే మా ఫస్ట్. మేము పోలీస్ కోసం మన గోరక్ష దళ మన అన్నయ్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేంత వరకు వీలైనంత వరకు మేము ఆ వెహికల్ని ఆపాల్సిందే, అదే అనుకున్నాము. ఆ 200 మంది ముందు మాకు ఒక్క ఇంత ఆవగింజ అంత భయం కూడా అనిపించలేదు.
చాలామంది మమ్మల్ని అక్కడ నుండి మా మీదకి వెహికల్ వచ్చేస్తుంది, స్కూటీ కూడా తీసుకొస్తున్నారు. చాలా నీచంగా మాట్లాడారు. మాటలు కూడా అనేసారు. కానీ అసలు ఇంకా మేము వీలైనంత ప్రయత్నం చేశాము. ఇంకా మేము ఇప్పటివరకైతే మనం వాళ్ళు చాలామంది ఆర్ఎస్ఎస్, బీజేపీ, మన విహెచ్‌పి, బజరంగ్ దళ్, గోరక్ష దళ్ వీళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు.
విహెచ్పి, బజరంగ్ దళ్, గోరక్ష.
ఎంకరేజ్ కూడా చేస్తున్నారు. ఇంకొకటి ముఖ్య
సో ఎలా ఉంది అంటే మీకు ఇప్పుడు ఏమైనా భయం ఏమైనా ఉందా, లేకపోతే ఎవరైనా అటాక్ చేస్తారనేసి మీకు ఏమన్నా అలాంటివి ఏమైనా ఉన్నాయా?
అంటే వాటి గురించి ముఖ్యంగా నాకు తెలీదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి అంటే అటాక్ చేస్తారా చేయరా తెలీదు. కానీ మాకు ధైర్యం అనేది ఉంది. మన వాళ్ళు ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మూగజీవాలని చంపకూడదు. ధర్మో రక్షతి రక్షితః. ఎప్పుడు గావో విశ్వస్య మాతరః అన్నారు. గోవు విశ్వానికి తల్లి. మరి ఆ తల్లిని చంపేస్తే రేపు మనం కూడా బ్రతికి ఉండలేము. అయితే ఒకటే మా యొక్క విన్నపం, ఆవుల్ని ఏవైనా జీవోరక్ష పరమధర్మః అన్నారు. ఏవైనా మూగజీవులే, మనకు ప్రాణం ఉన్నట్టే వాటికి ప్రాణం ఉంది. వేటిని హింసించవద్దు. మనం సత్యంగా ధర్మంగా వెళ్ళాలి. అంతే మా యొక్క విన్నపం. ఇంకొక ముఖ్య విషయం ఏంటిదంటే ఇప్పటివరకు మనం పురుషులు ఈ గోరక్షణలో ముందున్నారు. ఇప్పుడు స్త్రీ జాతి కూడా ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు? ఒక శివశక్తి రూపంగా, ఒక దుర్గా తల్లి రూపంగా, ఒక పార్వతి రూపంగా వచ్చి మన భారత జాతిని మేల్కొల్పాల్సిన అవసరం ఉంది.
రైట్.
లేకపోతే మనం ఏం చేయలేము. మన పరిస్థితి చేతిలో ఉంది. చేయి జారనీయకుండా చూసుకోవాలి ఇప్పుడు.
ఈ ఆడపిల్లలకి ఏం అయ్యే ఛాన్సే లేదు నాయన. మా ఆఫీస్ నుంచి రోజు రోజు పొద్దున సాయంత్రం 2 సార్లు ఫోన్లు ఖచ్చితంగా వెళుతాయి. మాకేమాత్రం అనుమానం వచ్చినా కూడా ఊరుకునేది లేదు. ఈ ఇద్దరు ఇంత ధైర్యంగా నిలబడిన వీర వనితలు, వీళ్ళ కోసం ఖచ్చితంగా నేను వీళ్ళ సంరక్షణకు నిలబడతాను. ఎవరు చేసినా చేయకపోయినా నాకు ఒకళ్ళతో సంబంధం లేదు. వీళ్ళకి ఏమన్నా జరగకూడదు, జరిగితే మాత్రం జరిగిన వాళ్ళని ఊరుకోను ఇంకా నేను కదా. అప్పుడు అసలు రూపం చూస్తారు అందరిది ఎలా ఉంటుందన్నది.